గ్రేటర్ వరంగల్ ఇరవై తొమ్మిదవ డివిజన్ రామన్నపేటలో బీఆర్ఎస్ పార్టీ డివిజన్ యూత్ కార్యాలయాన్ని మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ vinay bhaskar ఆదివారం అనంతరం పార్టీ అధ్యక్షులు సదాంత్ అధ్యక్షతన కార్యక్రమం నిర్వహించారు. రామన్నపేట చెందిన వివిధ పార్టీలకు చెందిన వంద మంది యువకులు, మహిళలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి దాస్యం vinay bhaskar గు- గులాబీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా vinay bhaskar మాట్లాడుతూ, డివిజన్లో పార్టీ కార్యక్రమాలు చేస్తే అడ్డంకులు సృష్టించిన, బెదిరింపులకు గురి చేసిన స్థానిక కాంగ్రెస్ నాయకులకు రానున్న రోజులలో రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఈ డివిజన్ ప్రజల ఓట్లతో గెలిచిన మీరు, ప్రజల నమ్మకత్వాన్ని వమ్ము చేసిన నీవు మాట్లాడే హక్కు మీకు లేదని హెచ్చరించారు. రెండుసార్లు నీకు రాజకీయ భిక్ష పెట్టింది బీఆర్ఎస్ పార్టీ అని మర్చిపోవద్దు అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ వద్దిరాజ్ గణేష్, నాయకులు షఫీ, రమేష్, చందు, రాజు, తహసీన్, నాగమణి, లక్ష్మి, రహీం, శ్రీను, భూస శేఖర్, శివకుమార్, సాయి, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
సూపర్ బజార్ కల్పలత వైస్ చైర్మన్ షఫీ గారికి, అలాగే కొత్తగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైనందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మా టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు తాళ్ళపల్లి రమేష్ గారు, అలాగే మన మామూలు రాజు గారు, గట్టు చందు గారు, తైసీన్ గారు, మన గద్వాల లక్ష్మి నాగమణి గారు, మైనార్టీ లీడర్ రెహమాన్ గారు, వాళ్ళందరికీ ఏమైనా పేర్లు ఉచ్చరించకపోతే వేరే విధంగా అనుకోవద్దు. ఈ రోజు ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు మన డివిజన్లో ఎలాంటి కార్యక్రమాలు కానీ ఇతరులు జరగలేదు. ఈ రోజున మనం ఇంత పెద్ద ఎత్తున మన అన్నకు
ఆదివారం వచ్చినట్టు ఆదివారం వస్తాయి వినయ్.
అమ్మ రావాలి, పేర్లు పిలిచిన
అమ్మ ఇటు తిరిగమ్మా.
ఇందిరా, విజయ, అమ్మ ఇంకా మహిళలు రావాలి.
చాలు లేనా? నువ్వు చేయి పెట్టకే.
కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం,
కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈ రోజు మరి ప్రజా ద్రోహాన్ని, ప్రజలకు ద్రోహం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీలకు భయపడే ప్రస ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ కూడా మీ అందరికీ కూడా తెలుసు, నేను గతంలో ఈ నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి వచ్చిన, మీ సమస్యలు తెలుసుకున్న, శాసనసభ్యునిగా మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ కోసం ఉద్యమించిన, ఉద్యమ సమయంలో మీ దగ్గరకు వచ్చిన, పదవిలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా వచ్చిన, చీఫ్ విప్ గా వచ్చిన, పార్లమెంట్ సెక్రటరీగా వచ్చిన, తిరిగి కాంగ్రెస్ అమలు కాని హామీలతోని ప్రజలను వమ్ము చేసిన, నేను ఓటమి పాలైనా కూడా మీ మధ్యలో ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. vinay bhaskar కు పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలోనే ఉంటాడు. ప్రజా సమస్యల కోసం ఖచ్చితంగా పరిష్కారం అయ్యే వరకు కూడా ప్రజల వెంట ఉంటారన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పదిహేను పదహారు నెలల్లో కాంగ్రెస్ చేసిన అవినీతి కార్యక్రమాలన్నీ కూడా కేసీఆర్, కేటీఆర్ గారు ఏ తీరుగా ఎండగడుతున్నారు మీ అందరు కూడా తెలుసు. ఈరోజు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని నిస్సహాయ స్థితిలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలో రావాలి, కేసీఆర్, కేటీఆర్ గారి నాయకత్వం కావాలని చెప్పి ప్రజలందరూ కూడా వస్తుంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ బిడ్డ, మా కార్యాలయ జోలికి వచ్చినా, మా కార్యకర్తల జోలికి వచ్చినా కూడా ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడి వేటాడతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదో ఎంతమంది అభిమానులు ఉంటారు కేసీఆర్ కు, వాళ్ళు ఏదో రజతోత్సవ ఉత్సవాలలో జెండాలు కడితే చింపేస్తున్నారు, ఫ్లెక్సీలు కడితే చింపేస్తున్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తే చిరు వ్యాపారులను కూడా ఆ వ్యాపారాలు చేయకుండా రోడ్డు నుంచి తొలగిస్తున్నారు. నీకు అధికారం ఇచ్చింది ఇందుకేనా అని చెప్పి ఈరోజు యావత్ ప్రజానికం అడుగుతున్నది. ఈ చారిత్రక నగరంలో అనేక మంది అన్ని వర్గాల ప్రజలు ఉంటారు. ఏ ఒక్క వర్గానికి కూడా నేను న్యాయం చేయకుండా అధికార దాహంతోని ఆర్థికంగా ఎదగాలని చెప్పి అనేక అక్రమాలకు పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ ఓట్లు దండుకొని మీకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోకుండా పార్టీలు ఫిరాయించిన వాళ్ళు ఎవరో మీ అందరు కూడా తెలుసు. సాటి మహిళ మరి కన్నీట్లు కూడా తూడువని ఒక మహిళను మీరు మా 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 సమస్యలు తీర్చారని ఎంతో నమ్మకంతో గెలిపించినటువంటి వాళ్ళు ఈరోజు ఏం చేస్తున్నారో మీ అందరు కూడా తెలుసు. ఈరోజు మీరు డివిజన్ కార్పొరేట్ గా గెలిపిస్తే కేసీఆర్ గారు పెద్ద మనసుతోని ఈ నగరానికి ఒక బీసీ మహిళ ఉండాలని చెప్పి గెలిపిస్తే ఈ రోజు ప్రభుత్వం పైన నాలుగు గంటలలో ఆ మహిళ ఏం చేసిందో మీ అందరికి కూడా తెలుసు. ఆ రోజు మీ అందరు ఆశీర్వదించకుంటే రాజకీయంగా కనుమరుగే ఆమె పరిస్థితి ఉండే. ఆ రోజు సదాంతును కూడా మరి విత్డ్రా చేయకుంటే డిపాజిట్ కూడా ఆమెకు రాకపో అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు శేఖర్ లాంటి, మా గన్ను లాంటి, గణేష్ భాయ్ లాంటి మా యువ మిత్రులు, మా మైనార్టీ నాయకులు, మా దళిత సోదరులు సోదరులు కనుక సహకరించకుంటే నీ రాజకీయ మరి భూస్థాపిత స్థాపిత అయ్యే పరిస్థితి ఉంటుండే. కానీ కేసీఆర్ గారు పెద్ద మనసుతోని ఇరవై తొమ్మిది డివిజన్లు ఉన్నటువంటి మా మహిళా సోదరులందరూ కూడా ఒక సాటి మహిళను గెలిపిస్తే మాకేదో బాగా అవుతుంది, మా కష్టాలు మరి తీరుతాయని నమ్మకంతో చేస్తే ఇటు మిమ్మల్ని వమ్ము చేసింది, ఇటు పార్టీని కూడా వమ్ము చేసింది. పైపెచ్చు ఈరోజు మా యువమిత్రుల కార్యాలయం ప్రారంభించుకోవటానికి వస్తే కార్యాలయం మరి ప్రారంభించుకోవద్దు అని బెదిరింపులు, అదేవిధంగా కార్యాలయం నాలుగు రోజులు ఉండదు అని చెప్పి కూలగొడతామని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. జెండాలు పీకేస్తున్నారు, కరెంటు తీసేస్తున్నారు. మన రజతోత్సవానికి మరి డివిజన్లో తిరుగుదామంటే పోలీసు వాళ్ళతోని టెంట్లు కూడా పీకిచ్చిండ్రు. ఇంకెన్ని రోజులు ఉంటదమ్మా నీ అధికారము? తిప్పి తిప్పి కొడితే నాలుగు నెలలు ఉండదు. ఈ నాలుగు నెలల కూడా నాలుగు నెలలలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కానీ, మా బీఆర్ఎస్ పార్టీ యువమిత్రులకు కానీ, మా మహిళలకు కానీ, ఈ నగరంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం చేసినా కూడా ఈ గులాబీ జెండా అండగా ఉంటది, మీ భర్తం భర్తం అన్నటువంటి విషయాన్ని కాంగ్రెస్ నాయకులు గుర్తించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సమయ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసి గెలిచి పార్టీకి ద్రోహం చేసి అధికార పార్టీలో చేరినటువంటి ఇరవై ఇరవై తొమ్మిదో డివిజన్ మీ నమ్మకాన్ని వమ్ము చేసినటువంటి డివిజన్ నుంచే మరొక్కసారి బీఆర్ఎస్ పార్టీ యువతకు కార్యాలయం కూడా ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ కూడా నిండు మనసుతో దీవిస్తున్నా. ఈ రోజు గులాబీ శ్రేణులు ఎవరికి భయపడేటోళ్ళు కాదు. గులాబీ జెండా పేదలకు అండగా ఉంటది, ప్రజలకు అండగా ఉంటది. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా గులాబీ జెండాతోని న్యాయం జరిగే వరకు ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి విషయం మనందరికి కూడా తెలుసు. ఈ జెండానే ఇరవై ఐదేళ్ల క్రితం ప్రారంభించి అరవై ఏళ్ల తెలంగాణ కలను నిజం చేసినటువంటి ఈ జెండాను ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు అండగా ఉంటది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ ద్వారా హెచ్చరిస్తున్న సమైక్య రాష్ట్రంలో కూడా గులాబీ శ్రేణులను ఎవ్వరు కూడా ఏం చేయలేకపోయారు.
ఈరోజు ప్రజలు ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా గులాబీ జెండా పట్టుకొని మా యువ మిత్రులు, మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈ డివిజన్కి అండగా ఉంటారు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.